World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే contact Videsh Consults.
Welcome to iDream. నేను మీ సురేఖ. కరోనా చాలా మందిని కాటేసింది, అయిపోయింది అనుకున్నా కూడా ఇప్పటికీ కూడా కరోనా తగ్గటానికి, కరోనా రాకుండా ఉండటానికి తీసుకున్నటువంటి వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల చాలామంది అనారోగ్యం పాలవుతున్నారు అని చెప్పి కొందరు అంటూ ఉన్నారు. అయితే అప్పుడు మనం తీసుకున్నటువంటి కోవిషీల్డ్ వల్ల, ఆ వ్యాక్సిన్ వల్ల ఇప్పటికీ ఊపిరితిత్తుల పైన ఏమన్నా ఎఫెక్ట్స్ పడి, సైడ్ ఎఫెక్ట్స్ పడి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయా అనే విషయం ఇవాళ క్లియర్గా తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ పల్మనాలజిస్ట్ డాక్టర్ రవితేజ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, కరోనానే అంటే మెయిన్ ఎఫెక్ట్ అయిన పార్ట్ ఏదన్నా ఉంది అంటే ఊపిరితిత్తులే అండి.
అవును.
సో హెల్దీగా ఉండటం కోసం, కరోనా రాకుండా ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు వ్యాక్సినేషన్ అనేది తీసుకున్నారు.
అవును.
అయితే కోవిషీల్డ్ వల్ల ఇప్పటికీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉన్నాయి, చనిపోతున్నారు, లేకపోతే ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తుంది, మళ్ళీ లంగ్స్ ఎఫెక్ట్ అవుతున్నాయని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు సార్.
హ్మ్. అవును.
ఇందులో వాస్తవాలు ఏంటి అనే విషయాన్ని ఇవాళ idream సాక్షిగా చెప్తారా సార్?
యాహ్! యూజువల్లీ వ్యాక్సిన్స్ అనేది ఏంటంటే, సపోజ్ మనకి డిసీజ్ ప్రివెంట్ చేయడానికి, సపోజ్ ఆహ్, సపోజ్ యూజువల్లీ మనకి వ్యాక్సిన్స్‌లో చాలా రకాలుంటాయి.
సార్.
లైవ్ వ్యాక్సిన్స్ లేదంటే అటెన్యూయేటెడ్ వ్యాక్సిన్స్, అలా చాలా రకాలుంటాయి. సో, యూజువల్లీ వ్యాక్సిన్స్ ఎందుకు తీసుకుంటాం? మీరు చైల్డ్‌హుడ్ అప్పుడు తీసుకుంటే మనకు వ్యాక్సిన్ లిస్ట్ ఉంటది. బీసీజీ ఇయన్నీ వ్యాక్సిన్స్ అన్నీ తీసుకుంటాం. డీటీపీ ఇయన్నీ Vaccines తీసుకుంటాం.
True sir.
ఇయన్నీ ఎందుకంటే ఇయన్నీ ప్రివెంట్ చేయడానికి, డిసీజ్ వచ్చినా గానీ దాని సివియారిటీని తగ్గించడానికి. సో, ఇయి ఏంటంటే ఈ వ్యా ఈ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల ఏమవుతదంటే మీ బాడీలో అనేది ఇమ్యూనిటీ డెవలప్ అయితదనమాట. సో, ఏ ఏ వ్యాక్సిన్ తీసుకున్నా గానీ దానికి ఇప్పుడు ఏ మందు తీసుకున్నా దానికి ఉండే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. So, at least one two percent drug ట్రయల్స్‌లో ఉండేది ఉంటది. సో, ఎస్పెషల్లీ కోవిడ్ వచ్చినప్పుడు ఏంటంటే మెయిన్‌లీ ఏంటంటే లంగ్స్‌లో అనేది ఇన్వాల్వ్ అవుతుంది. సో, లంగ్స్‌లో కూడా ఇన్వాల్వ్ అయ్యేది దేనికంటే దేనివల్ల ఏంటంటే చాలామంది చనిపోయింది కూడా దేనివల్ల అంటే ఈ పల్మనరీ థ్రాంబో ఎంబాలిజం అంటాం. పల్మనరీ థ్రాంబో ఎంబాలిజం అంటే ఎప్పుడైతే మనకి రక్తంలో గడ్డకట్ట ఎక్కువ గడ్డ కడుతుంది. సో, ఎక్కువ గడ్డ కట్టినా ప్రాబ్లమే, తక్కువ గడ్డ కట్టినా ప్రాబ్లమే మనకి ఆహ్, బ్లడ్‌లో.
Problem.
సో, ఎప్పుడైతే లంగ్స్ ఆహ్, ఎప్పుడైతే బ్లడ్‌లో ఎక్కువ బ్లడ్ క్లాట్స్ ఉంటాయో, సో, బ్లడ్ క్లాట్స్ ఉన్నప్పుడు ఏమవుతదంటే ఎస్పెషల్లీ లంగ్స్‌లో ఆల్వియోలై అనేది ఉంటుందన్నమాట. ఆల్వియోలై అనేది గ్యాసెస్ ఎక్స్‌చేంజ్ జరుగుతా ఉంటది. క ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్ ఎక్స్‌చేంజ్ జరిగిద్ది. సో, ఎప్పుడైతే మనకి ఈ బ్లడ్ క్లాట్స్ ఉంటాయో ఈ ఏంటంటే సర్క్యులేషన్ ద్వారా అలాగెళ్ళి లంగ్స్‌లో ఉం- ఉండే ఛాన్స్ ఉంటది.
ఓకే.
లంగ్స్‌లో మనకి ఎక్కడైతే ఆల్వియోలై కింద బ్లడ్ ఆహ్, బ్లడ్ ఆహ్, ఆర్టీరియోల్స్, వెన్యూల్స్ వెన్యూల్స్ అంటామన్నమాట. సో, అక్కడ డిపాజిట్ అయినప్పుడు ఏమవుతదంటే ఆహ్, గ్యాసెస్ ఎక్స్‌చేంజ్ అనేది జరగదు. సో, అప్పుడు చాలామంది చనిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటది. సో, దీన్ని దాన్ని పల్మనరీ థ్రాంబో ఎంబాలిజం అంటాం అన్నమాట. యూజువల్లీ మనం కో కోవిడ్‌లో మోస్ట్ కామన్‌గా చూసాం.
Okay.
సో ఈ కోవిషీల్డ్ వల్ల చాలామంది ఇప్పుడు కోవిషీల్డ్ వల్ల బ్లడ్ క్లాట్స్ వచ్చినాయి వచ్చినాయి అంటున్నారు. కానీ కానీ మీరు ఒక డేటా తీసుకుంటే కోవిషీల్డ్ వేసుకున్న వేసుకున్న తర్వాత ఎంతమంది చనిపోయారు?
సార్.
Hardly very few. అంటే మేబీ వేరే అదర్ కాంప్లికేషన్స్ ఉండి ప్లస్ కోవిషీల్డ్ వేసుకుంటే వల్ల చనిపోయి ఉండొచ్చు.
తక్కువ మంది. వేరే కాంప్లికేషన్స్ వల్ల జరిగినవి కూడా ఇట్లా.
అంత కూడా కోవిషీల్డ్ వల్ల వచ్చిందని అను అనుకుంటారు. కానీ వాస్తవానికి ఏంటంటే సపోజ్ వ్యాక్సిన్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఇండియా మొత్తం వ్యాక్సినేషన్ చేసుకున్నారు, అందరూ చనిపోలేదు కదా.
అవును.
యూజువల్లీ వ్యాక్సిన్ వేసుకుంటేనండి దాని ఎఫెక్ట్ యూజువల్లీ వన్ ఇయర్ వరకు or one and half year వరకు ఉంటుంది.
ఓకే.
కానీ కొన్ని వ్యాక్సిన్స్ ఒక two years three years or life time అనేది ఉంటుంది. యూజువల్లీ కోవిడ్ అనేది న్యూ డిజీజ్, మనకి డేటా అనేది చాలా తక్కువ ఉంది. సపోజ్ టీబీ, నిమోనియా అనేది మనకి చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం కాబట్టి దానికి రెగ్యులర్గా వ్యాక్సిన్స్ వేసుకుంటున్నాం. సో ఇది అనేది వైరస్. వైరస్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో అందుకే మీరు ఇన్ఫ్లుయెన్జా ఇన్ఫ్లుయెన్జా తీసుకుంటే ఎవ్రీ ఇయర్ దాని స్ట్రెయిన్ మారుతూ ఉంటుంది.
అవును సార్.
సో ఎవ్రీ ఇయర్ ఏంటంటే కొత్త కొత్త వ్యాక్సిన్ స్ట్రెయిన్ వస్తూ ఉంటుంది. సో ఎవ్రీ ఇయర్ అనేది వ్యాక్సినేషన్ మార్చుకుంటా వెళ్తూ ఉండాలి. సో కానీ కోవిడ్ అనేది ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోయింది. చాలామంది వ్యాక్సినేషన్ కూడా ఓన్లీ టూ డోసెస్ తీసుకున్నారు, కొంతమంది త్రీ డోసెస్ తీసుకున్నారు. ఆ ఎఫెక్ట్ ఏంటంటే ఇంతకాలం ఉండదు. ఒకవేళ దాని ఎఫెక్ట్ ఉన్నా కానీ usually six months to one year లోపే ఉంటుంది. సో ఇంత ప్రొలాంగ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు అనమాట. సో అందరూ కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఓకే.
సో కోవిషీల్డ్ తీసుకోవడం వల్ల ఈ బ్లడ్ క్లాట్స్ అయిపోయి మనకేదో అవుతుందని అని కంగారు పడే అవసరం లేదండి.
ఓకే. చూసారు కదండి. సో కోవిషీల్డ్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని చెప్పి భ్రమపడకండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఎందుకంటే ఏదైనా ఇంపాక్ట్ ఉన్నా కూడా ఫస్ట్ వన్ ఇయర్లోనే ఉంటుంది. సో అందరూ హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. సరే, ఇంకొక మాట సార్, ఇప్పుడు పెరుగుతున్న పొల్యూషన్ కావచ్చు, లైఫ్ మన హ్యాబిట్స్ కానీ అన్నీ చేంజ్ అవుతూ వస్తూ ఉన్నాయి కదా సార్.
యా,
యాజ్ ఏ పల్మనాలజిస్ట్గా మన ఊపిరితిత్తులు హెల్తీగా ఉండాలి అంటే మన రోజువారీ లైఫ్ స్టైల్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ పాటించవలసినవి కానీ ఏంటి అంటే ఏం చెప్తారు సార్? మా వాళ్ళ కోసం చిన్న టిప్స్ ఇవాళ మీరు అందిస్తారా అండి?
ఫస్ట్ అండి, ఎవరైతే స్మోకింగ్ చేస్తున్నారో డెఫినెట్గా one of the risk fact lung effect అవ్వాలంటే ఫస్ట్ స్మోకింగ్.
ఓకే.
సో అది అవాయిడబుల్. మీరు చేయాలి.
సో స్మోక్ చేస్తున్నది అవాయిడ్ చేయాలి.
ఓకే,
ఇంట్లో స్మోక్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళని భయపెట్టో నయానో భయానో మానిచ్చేయాలి.
అవాయిడ్ చేయాలి, కానీ మానేసేయాలి.
ఓకే.
ఎందుకంటే స్మోక్ చేయటం వల్ల మీకే కాదు పక్కన వాళ్ళు కూడా హార్మ్ఫుల్ అనమాట. ఎందుకంటే ఆ స్మోక్ మీరు వేరైతే మీరు ఎప్పుడైతే వదులుతున్నారో దానివల్ల పక్కన వాళ్ళు కూడా వాళ్ళు ఇన్హేల్ చేస్తారు కాబట్టి వాళ్ళకి కూడా ఎఫెక్ట్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి పొల్యూషన్. మోస్ట్ కామన్ మనం బయట తిరుగుతూ ఉంటాం పొల్యూషన్, ఇండోర్ ఎయిర్ పొల్యూషన్స్ కానీ, లేదంటే ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళకి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు.
ఓకే.
సో కొంతమందికి ఏంటంటే ఆక్యుపేషనల్ ఎక్స్పోజర్ కూడా ఉంటుంది అనమాట. సో లెడ్ ఫ్యాక్టరీస్లో వాటిలో ఏంటంటే డస్ట్ ఫ్యూమ్స్ ఇన్హేల్ చేస్తారు కదా, లేదంటే సింగరేణిలో తీసుకుంటే లైక్ కోల్ వర్కర్స్ కానీ కిందికి వెళ్ళి తవ్వుతా ఉన్నప్పుడు కోల్ ఇన్హేల్ చేస్తారు.
కాటన్ ఫ్యాక్టరీస్ కానీ. అవును. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు వాళ్ళు కూడా హై రిస్క్ ఉంటుంది.
హ్మ్.
సో ఆ ఎయిర్ పొల్యూషన్ అనేది. సో వాళ్ళకి ఏంటంటే స్ట్రిక్ట్ మెజర్స్ అంటే ఫిల్టర్స్ లైక్ మాస్క్స్ వాడటము, N ninety five respirators వాడటం, సో ప్రికాషన్స్ అనమాట.
okay. హ్మ్.
ప్లస్ ప్రికాషన్స్ తీసుకోండి.
గ్రాంటెడ్‌గా తీసుకోకుండా ప్రికాషన్స్ జాగ్రత్త తీసుకో.
నెక్స్ట్ ఏంటంటే స్క్రీనింగ్ చేయించుకోవడం. ఎవరైతే హై రిస్క్లో ఉన్నారో, సపోజ్ మనం ఇప్పుడు స్మోక్ చేస్తున్నారు, వాళ్ళు హై రిస్క్లో ఉన్నారు, లేదంటే కొంతమంది అదే ఎవరైతే ఇప్పుడు వర్క్ చేస్తూ ఉన్నారు వర్కర్స్, వాళ్ళు హై రిస్క్లో అంటే ఎవ్రీ ఇయర్ స్క్రీనింగ్.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఒక చెస్ట్ ఎక్స్రే చేయించుకోవడం, లేదంటే పిఎఫ్టీ చేయించుకోవడం వల్ల ఏంటంటే స్క్రీనింగ్ చేయించుకుంటే ఇనీషియల్ స్టేజెస్లో బయటపడే ఛాన్సెస్. సపోజ్ లంగ్ క్యాన్సర్ ఉందనుకోండి, ఇనీషియల్ స్టేజెస్లో ఆ స్క్రీనింగ్ చేయటం వల్ల త్వరగా బయటకు వచ్చే ఛాన్సెస్ అయ్యి త్వరగా తెలిసి త్వరగా డయాగ్నోస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అది ఇది కాకుండా మనం ఇందాక మాట్లాడుకున్న indoor indoor pollution.
Sir.
So mostly ఇంట్లో మనకి పొల్యూషన్ ఉంటున్నప్పుడు ఏంటంటే ఈ ఎయిర్ ఫిల్టర్స్, ఆ ఎయిర్ ఫిల్టర్స్ వాడుకోవడం వల్ల ఏంటంటే మనం తీసుకున్న ఎయిర్ క్వాలిటీ అనేది బాగుంటుంది అనమాట.
హ్మ్.
ఎయిర్ ఫిల్టర్స్ వాడడం. లేదంటే ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్గా డస్టీ ఏరియాస్ అవన్నీ ఏంటంటే మాప్ చేయటం, క్లీన్ చేసి మాప్ చేస్తే సో that ఆ డస్ట్ అనేది ఉండదన్నమాట.
హ్మ్.
సో ఎలర్జీస్ ఇవన్నీ ప్రివెంట్ చేస్తాయి అన్నమాట.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఎక్కువ ఇండోర్లో ప్లాంట్స్ ప్లాంట్స్ కూడా పెంచుకోకపోవడం అనేది కూడా బెస్ట్ అనమాట.
హ్మ్. ఓకే. ఇండోర్ ప్లాంట్స్ విషయంలో కూడా పర్టిక్యులర్‌గా ఉంటే కూడా బెటర్.
ప్లాంట్స్ ప్లాంట్స్ పెంచుకోవచ్చు, ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఎక్కువ పెంచుకోకూడదు.
ఓకే.
ఫ్లవరింగ్ ప్లాంట్స్ వల్ల ఏంటంటే పోలన్స్ వల్ల ఇవి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట.
హ్మ్. Okay. Thank you so much అండి. ఎందుకంటే కోవిషీల్డ్ విషయంలో చాలామందికి చాలా కన్‌ఫ్యూజన్స్ ఉన్నాయి. ఆ కన్‌ఫ్యూజన్స్ క్లియర్ చేస్తూ అలానే ఊపిరితిత్తులు హెల్తీగా ఉండాలి అంటే, ఎలర్జీస్ నుంచి దూరంగా ఉండాలి అంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి మా వాళ్ళకి మంచి మంచి టిప్స్ ఇవాళ తెలియచేశారు. Thanks for your valuable time. నమస్కారం అండి.
Thank you అండి.